machilipatnam నేల మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా ఎగురుతుంది కొల్లు రవీంద్రన్న జెండా ప్రజల గుండెల నిండా. మచిలీ
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వాళ్ళ machilipatnam kollu ravindra గారు, కొనకళ్ళ నారాయణ గారి సారథ్యంలో ఎంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మన పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు, పెద్దల సహకారంతో ఎంతో గొప్పగా జరిగి చేసుకోవడం జరిగింది.
ఈ రోజున ఒక పండుగలా మనం జరుపుకుంటున్న కారణం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన అలనాటి హైదరాబాద్ రాజధాని ఎమ్మెల్యే క్వార్టర్స్లో నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా పార్టీ ఆవిర్భవించింది. తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీగా రూపుదిద్దుకొని ఏమి సాధించింది అనేది మనం అంతా కూడా మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉన్నామంటే ఆగదు అన్నా, నీ పాదమాగదు అన్నా. అరే machilipatnam నేల మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా ఎగురుతుంది కొల్లు రవీంద్రన్న జెండా ప్రజల గుండెల నిండా.
ఆయన ఒకే మాట చెప్పారు, పార్టీ అనేది ప్రజల కోసం అమ్మా, నాయకుల కోసం కానీ కార్యకర్తల కోసం కానీ కాదు, కానే కాదు. అది గుర్తుపెట్టుకోండి మీరు, ప్రజల కోసమే, ప్రజలే పార్టీ, పార్టీయే ప్రజలు అని చెప్పేవారు.
కులమతాలకతీతంగా నువ్వు ఉంటావు, అందర్నీ కలుపుకుంటావు, అభివృద్ధిని గడప గడప అందించావు, అందర్నీ ఆదరించావు. అరే machilipatnam నేల మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా ఎగురుతుంది కొల్లు రవీంద్రన్న జెండా ప్రజల గుండెల నిండా. యువకుల ఉద్యోగాలకు బాటలు వేసి పరిశ్రమలే తెచ్చి నిరుద్యోగ ఇబ్బందులు తగ్గించావు, యువతను నడిపించావు. కొల్లు రవీంద్రన్నమా, కొల్లు రవీంద్రన్నమా, యువకుల
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం అండి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించారు. ఈరోజు ఇక్కడికి కొల్లు ఫౌండేషన్ నుంచి, అంటే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరైతే మెంబర్షిప్ ఉండి తెలిసిన దగ్గర నుంచి ఉన్న వాళ్ళలో ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళకి ప్రతి కుటుంబానికి కూడా ఐదు వేల రూపాయలు కొల్లు ఫౌండేషన్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా నేను అందరినీ ఉపయోగించుకోవాలి, తెలుగుదేశం సభ్యులందరినీ అని తెలియజేస్తాను. నూట యాభై మందికి ఇవ్వటం జరుగుతుంది.